హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, బంగాళాఖాతంలో వాయుగుండం అయితే కనుక ప్రస్తుతం కొంచెం బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా అయితే మారుతుంది. అయితే ఇంకా వాయుగుండం ఎఫెక్ట్ ఇంకా ఉందని అయితే చెప్తున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. అంటే ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క వాయుగుండం ప్రభావం తెలంగాణ పైన కూడా పడే అవకాశం ఉంది. తెలంగాణలోను కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం ఇది చూసినట్లయితే కనుక ఇది చెన్నై నుంచి పుదుచ్చేరి వైపు దిశ మార్చుకున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలోని వాయుగుండం ఈరోజు తీవ్ర అల్పపీడనంగా అయితే బలహీనపడుతుంది. దీని ప్రభావంతో నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అదేవిధంగా నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో గంటకు 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. నిన్న రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు కురిశాయి. సముద్ర తీర ప్రాంత మండలాలైన చిల్లకూరు, కోట, వాకాడు, తడ, సూళ్లూరుపేట ఈ 52 తీర గ్రామాల్లో మధ్యాహ్నం 3 గంటల నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక వాకాడు సముద్రం 30 మీటర్లు అయితే ముందుకు వచ్చింది. దిత్వా తుఫాను దిశను మార్చుకున్నప్పటికీ తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈరోజు కూడా అనేక జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక రానున్న మరో 2 రోజుల పాటు దీని ప్రభావం అయితే ఉండే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ తుఫాను నేపథ్యంలో డిసెంబర్ 2 వరకు కూడా మత్స్యకారులు వేటకైతే వెళ్ళొద్దని గతంలో ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇప్పుడు ఈ డిసెంబర్ 2 నుంచి మరో 2 రోజుల పాటు అంటే 4-5 తారీఖుల వరకు కూడా వేటకైతే వెళ్ళొద్దని ఆ గడువునైతే పెంచడం జరిగింది. అలాగే కృష్ణపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం వాడరేవుకు అందరికీ ఆ వాడరేవులన్నిటికీ పోర్టుకు అన్నిటికీ కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ పోర్టులకు 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇక నిన్నటి రోజు అర్ధరాత్రి నుంచి కూడా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఫలితంగా ఇప్పుడు చలి కూడా భారీగా పెరగడంతో ప్రజలు వణికిపోతున్నారు. ఇక నెల్లూరు, బాపట్లలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. నెల్లూరు నగరంలో రాత్రి కురిసిన కుండపోత వర్షానికి ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులను తలపించాయి. ముఖ్యంగా నగరంలో తరచుగా నీరు నిలిచిపోయే ప్రాంతమైన Magunta railway layout railway under bridge పూర్తిగా జలమయమైంది. దాదాపు 4 నుంచి 5 అడుగుల మేర నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ప్రయాణికులు, వాహనదారులు కూడా తీవ్ర అవస్థలు పడ్డారు.
దీనికి తోడు వైఎస్ఆర్ కాలనీ వంటి లోతట్టు ప్రాంతాల్లో కూడా ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో స్థానికులు అర్ధరాత్రి ఇబ్బందులకు గురయ్యారు. మెరుగైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం వల్ల ప్రతి వర్షాకాలం ఈ సమస్య పునరావృతమవుతోందని స్థానికులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక నెల్లూరుతో పాటు బాపట్ల జిల్లాపై కూడా ఈ యొక్క ప్రభావం అయితే తీవ్రంగా పడింది. బాపట్ల జిల్లాలోని కొల్లూరు, వేమూరు మండలాల్లో విస్తారంగా వర్షం పడింది. అయితే ఇది రైతులకు కోలుకోలేని దెబ్బతీసింది. ప్రస్తుతం వరి పంట కోత దశలో ఉండడం వల్ల రైతులు ధాన్యాన్ని రోడ్ల పక్కన కళ్లాల వద్ద ఆరబెట్టుకున్నారు. అకాలంగా కురిసిన ఈ వర్షానికి రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం రాశులు పూర్తిగా తడిచిపోయాయి. ధాన్యం మొలకెత్తే ప్రమాదం ఉందని, తద్వారా నాణ్యత తగ్గి ధర పడిపోతుందని అన్నదాతలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. సో రానున్న 2 రోజుల పాటు కూడా ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.